Hello viewers, welcome to our channel. ఇవాళ ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే, మగవాళ్ళు చూడలేనిది, ఎంట్రన్స్ లేని పార్క్ అన్నమాట. మన విజయనగరంలో చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందులో ఏమేమి స్పెషల్స్ ఉన్నాయో, ఎంత కాస్టో, ఏమేమి ఎంజాయ్ చేయొచ్చో, ఓన్లీ ఆడవాళ్ళకి ఎందుకు పెట్టారో ఇవన్నీ కూడా మాట్లాడుకుందాము. సో తప్పకుండా మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మనం ఇప్పుడు వెళ్ళబోయేది స్పెషల్ స్పెషల్ పార్క్ అనమాట. సో దాని అడ్రస్, దాని కాస్ట్, టైమింగ్స్, ఎప్పుడు హాలిడేస్ ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పేస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది లొకేషన్ వచ్చేసరికి మన గంట స్తంభం నుంచి రైతు బజార్ ఉంది కదా, సో అక్కడనమాట. ఇక్కడ ఫన్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి. అండ్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ అయితే 6 to 9:30 or 10, evening అయితే 5:30 నుంచి 8:30 వరకు ఫుల్ టు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను చూడండి అండ్ స్కిప్ చేయొద్దు. వీడియో లాస్ట్లో మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారో, ఈ వీడియో మీకు ఎలా యూస్ఫుల్ అవుతుందో సో తప్పకుండా కామెంట్ చేయండి.
అందరూ కాసేపు సరదాగా ఆడుకోవడానికి ఓపెన్ గార్డెన్. అండ్ ఇక్కడ టీవీ షోస్ కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ అయినప్పుడు అక్కడ వైట్ స్క్రీన్ మీద మనకి లేజర్ షో లాగా ఏదైనా మనకి డిస్ప్లే చేయాలన్నా ఏదైనా మూవీ వేయాలన్నా వైట్ స్క్రీన్ మీద వేస్తారనమాట. ఇది మొత్తం కూడా మనకి ప్లే జోన్ అనమాట. ఉయ్యాళ్ళు, అలాగే ఫ్యామిలీతో ఊగడానికి, అలాగే సీసా, జారుబల్ల చాలా ఉన్నాయి. ఒకసారి దగ్గరికి వెళ్ళి లుక్ వేసి వద్దాం. ఇక ఫ్యామిలీతో ఊగుతున్నారు చూడండి, ఎంత హాయిగా పిల్లలతోటి ఫ్యామిలీతోటి స్పెండ్ చేయడానికి మంచి టైం పాస్. ఈ ఇసుక ఎందుకు వేస్తారంటే కింద పడినా మనకి త్వరగా దెబ్బ తగలకుండా ఉండడం కోసం ఇసుక వేశారు. చాలా బాగుంది. మా అమ్మాయి ఎక్కుతుంది. మా అమ్మాయి పార్క్ తీసుకెళ్తే ఇది ఉంటే ఇంకా ఏది ఆడదనమాట, అంత ఇష్టం స్లైడర్ అంటే. చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకునే గేమ్ ఇదంతా. మీకు పార్క్లో ఏది ఇష్టమో కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. సో చూసారా, అలా కింద పడితే దెబ్బ తగలకుండా ఉండడం కోసం ఈ ఇసుక అనమాట. <laughs> సో అదనమాట. స్విమ్మింగ్ పూల్లో అయితే మనం స్విమ్ చేయాలంటే డ్రెస్తో సహా 100 రూపీస్. అదే కిడ్స్కి కూడా అదే కాస్ట్. డ్రెస్ వాళ్ళే ఇస్తారు, గాగుల్స్ ఇస్తారు, హెడ్ క్యాప్ ఇస్తారు స్విమ్మింగ్ చేయడానికి. లేదు ఎవ్రీడే మేము జాయిన్ అవుతాము అంటే కనుక మంత్లీ 1000 రూపీస్, బట్ డ్రెస్ మనమే కొనుక్కోవాలన్నమాట. సో ఆవిడ చెప్పింది జస్ట్ చూడడానికి వెళ్తా అన్నా కూడా వెళ్ళనివ్వలేదు, అందుకని చిన్న వీడియోలో వేశాను, ఒకసారి చూడండి.
ఇది స్విమ్మింగ్ పూల్ ఏరియా అనమాట. సో ఈవిడే టికెట్స్ కలెక్ట్ చేసుకొని టైమింగ్ నోట్ చేసుకుంటారు. సో లోపల అలా స్విమ్మింగ్ చేసుకోవచ్చు, ఓన్లీ లేడీస్. చాలా బాగుంది. ఎప్పటికప్పుడు క్లీనింగ్, బ్లీచింగ్ అంతా కూడా చాలా బాగుంది. సో చూసారు కదా, అక్కడ క్యాప్స్ పెట్టుకొని పిల్లలు ఆడుతున్నారు. సో అలా క్యాప్స్ ఇస్తారు అండ్ కళ్ళజోడు కూడా ఇస్తారనమాట.
అండ్ మెయిన్ అట్రాక్షన్ అనమాట, ఎంత బాగున్నాడో శివుడు. రుగ్వి ఎవరు? శివ. ఏ సో ఇలాంటి పార్కులు తెస్తే వాళ్ళు కూడా చాలా రిఫ్రెష్మెంట్ ఫీల్ అవుతారు. సో కిడ్స్తో ఈ సమ్మర్లో తప్పకుండా వీక్లీ వన్స్ అయినా ఫ్రీ టికెట్ కాబట్టి తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. సో ఇంకొక సెక్షన్ అనమాట, ఇది ఓన్లీ జంపింగ్. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. మా అమ్మాయి అయితే చెప్పక్కర్లేదు, రమ్మన్నా రాదు, అంత బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. సో ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసేద్దాం పదండి. జంపింగ్ చాలా చాలా బాగుంటుంది. అది కొంచెం పెద్దవాళ్ళకి, ఇది కొంచెం చిన్నపిల్లలకి.
ఇద్దరికి ఎంత మీ వెయిట్కి సరిపోద్ది.
అమ్మో అమ్మో, మెల్లగా మెల్లగా పాప, ఆగు ఆగు, స్టాప్ స్టాప్ రుగ్వి స్టాప్. ఇందాక ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి పార్క్ చూపించా కదా, సో ఇది మొత్తం మన ఫిట్నెస్ కోసం అనమాట. చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, సూపర్గా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ మనీ తోటి. మనీ లేకుండా జిమ్లకి ఇంత ఇంత తగలేసే కంటే ఈ పార్క్కి వచ్చి ఒక గంట ఎక్సర్సైజ్లు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉన్నాయో చూపిస్తా చూడండి.
ఇవన్నీ కూడా జిమ్లో మనకి వాళ్ళు ఇచ్చే ఎక్విప్మెంట్స్ ఎలా ఉంటాయో సేమ్ యాజ్ it is అలాగే అనమాట. కాకపోతే అక్కడ కొంచెం డబ్బులు తీసుకుంటారు కాబట్టి బాగా హై రిచ్లో కనిపించేలా డెకరేట్ చేస్తారు. బట్ ఒరిజినల్గా మనకు కనిపించేవి ఇలా అనమాట. అంటే అక్కడ సీట్స్ కవర్స్ కానీ అలా మంచిగా లుక్ అనేది బాగుండేలా చూసుకుంటారు. యాక్చువల్లీ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయి మనకి. అండ్ ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఏ ఎక్విప్మెంట్ ఏది అంటే ఏది దేనికి వాడుతున్నాము, ఎందుకు ఎక్కుతున్నాము, దానివల్ల యూజ్ ఏంటి, దాన్ని ఎలా వాడాలి, ఎలా ఎక్కి ఎక్సర్సైజ్ చేయాలి, ఎన్నిసార్లు చేయాలి అన్నీ కూడా మొత్తం ఇలా మెన్షన్ చేశారనమాట. అది నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ నేను లెగ్ది ఇప్పుడు చూపించా కదా, అదనమాట ఈ ఎక్సర్సైజ్. బట్ నిజంగా ఎంత బాగా అనిపించిందో చేస్తుంటే. అట్లీస్ట్ ఒక 1 అవర్ డైలీ ప్లాన్ చేసుకుంటే మాత్రం ఫుల్ ఫిట్నెస్ అనమాట. చాలా చాలా బాగా అనిపించింది. అలా ఎంతమంది లేడీస్ ఉన్నారో ఇక్కడ, అంటే ఇంతమందికి ఇంట్రెస్ట్ ఉందా Gym చేయాలి అని అనిపించింది అనమాట. నేను ఎప్పుడు అంటే నార్మల్ బయట చూడడమే తప్ప ఇలా ఇంత ఇంట్రెస్టింగ్గా చేయడానికి వస్తారు అని అనిపించలేదు. అందులో ఒక ఆంటీ ఉన్నారు, ఆవిడ రోజు వస్తున్నారట. సో అలాగా ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకోవడం అనమాట. మీరు ఈ పార్క్కి నియర్ బై ఉంటే కనుక తప్పకుండా ఈవినింగ్ టైంలో వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మార్నింగ్ టైం ఎండల్లో మనం వెళ్ళలేము. అండ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళే అలవాటు ఉన్న వాళ్ళైతే మరీ మరీ మంచిది.
సో ఇది టోటల్ Gym సెక్షన్ అన్నమాట.
సో తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా బెస్ట్ బెస్ట్ ప్లేస్ అనమాట. తప్పకుండా ట్రై చేయాల్సిందే.
చాలా అంటే చాలా చాలా బాగుంది. ఎస్పెషల్లీ మన లేడీస్కి ఇంత మంచి పార్క్ నేనైతే ఎక్కడా చూడలేదు. తప్పకుండా ఒక్కసారి అయినా వచ్చి మొత్తం అంతా చెక్ చేసుకొని, వీలైతే రోజు వచ్చి లోపల అన్ని ఎక్విప్మెంట్స్ వాడడం కానీ ఎంజాయ్ చేయడానికి మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ వీలు అవ్వకపోతే కనుక వీక్లీ వన్స్ అయినా రావడానికి ప్లాన్ చేసుకోండి. ప్రశాంతతకి ప్రశాంత, yoga, meditation, swimming pool, so చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేయండి. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఎలా అనిపించిందో ఈ పార్క్ తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ప్రకాశం పంతులు గారి మహిళా park, Vizianagaram. Park open and exit timings and instructions, conditions.